మన తోటలో హార్వెస్ట్ చేసిన కందగడ్డతో పులుసు చేద్దామండి. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ రైటర్. రండి, కట్టెల పొయ్యి మీద పులుసు చేద్దాం.
కందపులుసు చేయడానికి పొయ్యి మీద ఇలా మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మట్టి పాత్రలో చేసుకుంటే కందపులుసు చాలా బాగుంటుంది. కందపులుసు అనే కాదు, పులుసు కూరలకి మట్టి పాత్రలు అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ముందుగా ఒక రెండు ఎర్రగడ్డలని అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పచ్చ పచ్చగా దంచి పెట్టుకోండి. మీరు ఒకవేళ మిక్సీలో వేసుకునేట్టుగా ఉంటే కొంచెం పలుకుండేలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, అలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదారు తెల్లగడ్డ పాయలని ఒలిచి వేసుకోండి. ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగనివ్వండి. ఇందులో టమాటాలు వేయట్లేదండి, ఈ కూరకి టమాటాలు వేయము. ఇది మన అమ్మమ్మల కాలం నాటి సాంప్రదాయమైన వంట అండి కందపులుసు అనేది. మనము కందగడ్డని ముందుగానే కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. అప్పుడే కంద నస అనేది పోతుంది. ఈ కూరకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు వేసుకోండి. మనము ఇందులో ముందుగానే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఈ కూరని ఇద్దరికి సరిపడినంత చేస్తున్నాను, మేము ఉండేది ఇద్దరమే కాబట్టి. మీరు ఎంతమంది ఉంటారో మీకు కావాల్సినంత క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి వేసుకోండి. అన్నీ వేసి కొంచెం మసాలా వేగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసేసి ఈ ఉప్పు పసుపు బాగా పట్టే వరకు బాగా వేయించుకోండి. కొన్ని కందగడ్డలు చాలా నసుంటాయండి, మా తోటలో పండించింది, చాలా బాగుంది, అంత నస ఏం లేదు. అయినా కానీ నేను ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో వేసి పెట్టాను. కాస్తంత మగ్గనివ్వండి మూత పెట్టి. అప్పుడు ఉప్పు కారం బాగా పడుతుంది ముక్కలకి, కొంచెం కాయ కూడా మగ్గుతుంది. ఈ స్టేజ్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ కందని కాస్త ఉడకనిద్దాము.
ఎక్కువ వేయకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి వాటరు. ఈ మనం వేసిన నీళ్ళతో కంద ముక్కలు బాగా ఉడికిపోతే అప్పుడు మనం చింతపండు ముందుగానే నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పులుసుని ఇందులో పోసుకోవాలి. ఈ పులుసు అంతా బాగా ఉడకనిస్తే మన కంద పులుసు రెడీ అయిపోతుందండి. చూడండి, ఒకసారి కలిపేసి మూత పెట్టి బాగా కూరని దగ్గర అవనిస్తే సరిపోతుంది. ఈ పులుసు అన్నంలోకే కాదండి, సంగట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ కంద పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పులుపు బ్యాలెన్స్ చేయడం కోసం నేను ఒక స్పూను బెల్లం తురుము వేసుకున్నాను. మీకు కూడా ఇష్టపడితే వేసుకోండి, ఒకవేళ మీరు తినకపోతే బెల్లంని స్కిప్ చేసేయచ్చండి. చూడండి, కట్టెల పొయ్యి మీద కూర సూపర్గా వచ్చింది. నచ్చిందా మీకు? అయితే మీరు కూడా ఒకసారి ఈ కంద పులుసుని ట్రై చేయండి. ఇప్పుడు కందగడ్డ సీజన్ కదా, ఎక్కడ చూసినా కందగడ్డ ఉంది మన మార్కెట్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you.